తెలంగాణ జర్నలిస్ట్ ఫోరంలో డిప్యూటీ సీఎం రాజనరసింహ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
సమాచారం ద్వారా తెలంగాణకు ప్రతిసారి మీరు ఈ సమాచారాన్ని అందిస్తూ ఉద్యమానికి ఒక స్ఫూర్తినిస్తూ ఉద్యమాన్ని ఒక తారాస్థాయికి తీసుకుపోయిన ఘనత తెలంగాణ జర్నలిస్ట్ ఫోరంది. మీ అందరి హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. తెలంగాణ కల సాకారం కాబోతుంది. 5.5 దశాబ్దాల ఉద్యమము. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ వ్యతిరేకం కాదు. 1999లో ఆనాడు 41 మంది ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు మా ప్రియతమ నాయకురాలు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారికి ఆనాడు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ అంశాన్ని, సమస్యను పరిష్కరించవలసిందిగా ఆనాడు కోరడం జరిగింది. ఆనాటి నుంచి 2004లో ఎన్నికల ప్రణాళికలో తెలంగాణ అంశాన్ని పొందుపరచడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టో అంటే 3 ప్రాంతాల నాయకులు ఆ కమిటీలో ఉంటారు. ఏ నిర్ణయం అయితే రాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టో కమిటీ తీసుకుంటుందో దాని ఆమోదముద్ర ఏఐసిసి చేస్తుంది. 2009లో కూడా తెలంగాణ అంశాన్ని ఎన్నికల ప్రణాళికలో పొందుపరచడం జరిగింది. 2004లో ప్రెసిడెన్షియల్ అడ్రస్ లో తెలంగాణ ప్రస్తావన చేయడం జరిగింది. 3 ప్రాంతాల కాంగ్రెస్ నాయకుల యొక్క సమితితోటి ఇది జరిగింది. తెలంగాణ అంటే కొత్త రాష్ట్రము కాదు, ఇతర భూభాగం తీసుకుంటలేము. Telangana was an independent state. It was state of Hyderabad, the largest princely state in the country. This state was ruled for nearly 600 years by the Qutb Shahis and Asif Jahis. Telangana గొప్ప చరిత్ర ఉన్నది, సంస్కృతి ఉన్నది, విలువలున్నాయి. అమాయకత్వానికి, మాటకు, నిబద్ధతకు, తిరుగుబాటుకు మరో పేరు తెలంగాణ ప్రజానీకం. 1912లో 11-12లో ఆనాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా హైదరాబాద్లో విద్యావంతులు, నిరుద్యోగులైన తెలంగాణ యువకులు ఆనాడు నిజాం తీసుకున్న నిర్ణయము ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుంచి ఉర్దూలో నైపుణ్యం ఉన్న యువకులని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే దానికి వ్యతిరేకంగా సుదీర్ఘంగా 7 సంవత్సరాలు పోరాటం చేసిన చరిత్ర తెలంగాణ యువకులది. సుమారు ఐదు మందిని ఆత్మ బలిదానాలు జరిగాయి పోలీస్ తూటాలకు. దాని ప్రతిఫలమే ముల్కీ రూల్స్. 1919లో నిజాం పరిమాణ ద్వారా తెలంగాణ.